అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ప్లెయిన్ చికెన్ రోల్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైనీ సీజన్లో అయితే ఇంకా ఇంకా చే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుందండి ఇది. గ్రీన్ చట్నీతో తినొచ్చు, టమాటా సాస్తో కూడా తినొచ్చు. దేంతో తిన్నా కూడా పేరు పెట్టడానికే లేదండి, అంత కమ్మగా ఉంటుంది. ముందుగా బోన్లెస్ చికెను ఒక పావు కేజీ తీసుకుని అది అక్కడే కీమా కొట్టకూడదు, మనం ఇంటికి తీసుకుని వచ్చి అలా చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కీమా అక్కడ కొట్టిస్తే అదంతా కూడా స్మాష్ అయిపోతుందండి. అందుకే అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇంట్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసి దాంట్లో ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఒక రెండు మిర్చి అలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. అది కూడా కలుపుకుని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆ చికెన్ కీమాని ఆ కడాయిలో వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెంసేపు తిప్పుకుంటూ కూడా ఫ్రై చేసుకోవాలి. చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొంచెం ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టేసి కొంచెంసేపు ఉడికించుకోవాలండి. దానిలో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా కారం వేసుకొని అది కూడా ఒకసారి కలిపి, కావాలంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవి కూడా గరం మసాలాలు అవన్నీ కూడా వేసుకోవచ్చండి. అయితే నేను నాకు మసాలాలు అంత హెల్త్కి మంచిది కాదని నేను ఏ మసాలాలు వేయలేదండి. జస్ట్ అల్లం పేస్ట్ మాత్రమే వేసాను. మీరు కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. అలా కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా చపాతీ పిండిలాగా ప్రెస్ చేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని మూత పెట్టేసి కొంచెంసేపు ఉండనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం అది కడాయిలో ఉన్న చికెన్ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మాత్రం ఉంచుకుంటే సరిపోతుంది. బాగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదండి. అలా ఎగిరిపోయినాక వాటర్ అంతా కూడా ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ల వరకు కూడా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అంటే కార్న్ఫ్లోర్ వేసుకుంటే చక్కగా ముద్దలాగా ఉంటుంది, విడిపోదు. అందుకని కార్న్ఫ్లోర్ వేసుకుని అదంతా కూడా గెరిటతో ఒకసారి కలుపుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని గార్నిష్ చేసుకుని కలుపుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. అదంతా ఒకసారి కలుపుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ స్టవ్ ఆన్ చేసి ఓ ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఇది అనేది డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే సెలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను డీప్ ఫ్రై చేయట్లేదండి. అలా ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకుని దాన్ని medium to sim sim to medium మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ ముద్దలాగా కొంచెం పెద్ద సైజు కాకుండా మీడియం సైజులో చపాతీ అనేది చేసుకోవాలి. ఇప్పుడు అలా చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కీమాని మధ్యలో పెట్టుకుని చక్కగా దాన్ని ఫోల్డ్ అనేది చేసుకోవాలి. అలా గెరిటితో మధ్యలో పెట్టుకుని దాన్ని చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుని బ్యాక్ సైడ్ నుంచి కూడా ఫోల్డ్ చేసుకోవాలి చపాతీ అనేది. అది బ్యాక్ సైడ్ నుంచి అలా ఫోల్డ్ చేసుకుంటూ సైడ్ అంటే కూడా అలా ప్రెస్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలండి. అప్పుడే రోల్ అనేది చక్కగా నీట్గా వస్తుంది, అదేమీ తునిగిపోదన్నమాట, చక్కగా వస్తుందండి. అలా ఫోల్డ్ చేసుకుని అంతే, అలా ఫోల్డ్ చేసుకోవటమేనండి. ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్నాం కదండి, దానిలో పెట్టుకుని చక్కగా రెండు వైపులా కూడా సిమ్ టు మీడియంలో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకుంటే, రవ్వ కూడా వేసుకున్నాం కాబట్టి క్రంచీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా ఉంటుంది, క్రంచీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అలా అన్నీ కూడా అదే విధంగా ఫోల్డ్ చేసుకుని అలా ఫ్రై చేసుకోవాలి. నేను ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. ఒక చిన్న చపాతీ ముద్ద తీసుకుని దాన్ని అలా చపాతీలాగా ఫోల్డ్ చేసుకుని చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుని కొంచెం మధ్యలో ఈ చికెన్ అనేది, చికెన్ కీమా అనేది పెట్టుకోవాలి. పెట్టుకుని బ్యాక్ సైడ్ నుంచి కూడా ఫోల్డ్ చేసుకుంటూ సైడ్ అంటే ప్రెస్ చేసుకుంటూ తర్వాత ఫ్రంట్ కూడా అలా ఫోల్డ్ చేసుకోవాలండి. అప్పుడు చక్కగా అసలు విడిపోకుండా నీట్గా వస్తుంది అన్నమాట రోల్ అనేది. అలా ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకోవటమే. అలాగే ఈరోజు వాక్యము, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. అంతేనండి. అలా రెండు వైపులు కూడా సైడ్లంటే కూడా అలా పట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవటమేనండి. చపాతీ పిండంతా కూడా అదే టైప్లో చపాతీలాగా చేసుకుని ఫోల్డ్ చేసుకుని ఆ మా చికెన్ కీమా అనేది పెట్టుకుని అలా ప్యాన్లో ఫ్రై చేసుకోవటమేనండి. అంతే, వేడివేడిగా ప్లెయిన్ చికెన్ రోల్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే సేమ్ మటన్ కీమాతో కూడా ఈ మటన్ కీమా రోల్ అనేది చేసుకోవచ్చండి. మైదాతో కాకుండా గోధుమ పిండితోనే చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. నేను గోధుమ పిండితోనే చేస్తానండి ఏవైనా కూడా. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.